Syera TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు.
మార్కాపురం శాసనసభ్యులుగా ఎన్డీఏ కూటమి అభ్యర్థి కందుల narayareddy విజయం సాధించిన సందర్భంగా మార్కాపురం పట్టణంలో సోమవారం janasena పార్టీ ప్రకాశం జిల్లా ప్రధాన కార్యదర్శి సయ్యద్ సాదిక్ ఆధ్వర్యంలో janasena నేతలు ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డిని, తెదేపా poll management cluster incharge Kandula రామిరెడ్డిని శాలువాతో సత్కరించారు. కార్యక్రమంలో మార్కాపురం, పొదిలి మండలాలకు చెందిన janasena నాయకులు, జన సైనికులు పాల్గొన్నారు.